నీటి విడుదలకు కృషి చేసిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు. కేడీసీసీ బ్యాంక్ డైరెక్టర్ అల్వాల కోటి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే చిత్రపటాలకు క్షీరాభిషేకం. సాగునీరు అందక పంటలు ఎండుతున్నాయని గన్నేరువరం మండలంలోని పారువెల్ల గ్రామ రైతులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ దృష్టికి తీసుకువెళ్లగా తక్షణమే స్పందించి గాలి పెళ్లి నుండి పారువేళ్లకు నిరుపయోగంగా ఉన్న డి నాలుగు కెనాల్ను రెండు లక్షల నిధులతో మరమ్మత్తులు చేయించి నీటి విడుదలకు కృషి చేసిన ఎమ్మెల్యేకు కేడీసీసీ బ్యాంకు డైరెక్టర్ ఆల్వాల కోటి కృతజ్ఞతలు తెలిపారు. శనివారం గ్రామ రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణల చిత్రపటాలకు క్షీరాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పంటలు ఎండకుండా నీటి విడుదలకు కృషి చేయించిన ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఈరోజు పారువెల్ల గ్రామంలో మరి గత పదిహేను రోజుల క్రితం మరి మా గ్రామ రైతులు మాకు గాలిపల్లి నుంచి వచ్చేటువంటి డి ఫోర్ కెనాల్ ఏదైతే ఉందో మరి అది నాలుగు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మాకు కొత్త కాలువ తవ్వకం జరిగిందో అప్పుడు ఒకే రోజు మాత్రమే ఈ కాలువ రావడం జరిగింది. మరి దాని తదనంతరం గాలిపల్లి వద్ద ఈ కాలువ తెగిపోయి మరి తలాపున సముద్రం ఉన్న మరి ఒక చేప పిల్ల దూపకేడ్చినట్టు మరి మా పారువెల్ల గ్రామ రైతులు కూడా మరి నీళ్ల కోసం చాలా ఇబ్బందుల పాల్పడ్డారు. మరి గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యం చేయబడినటువంటి ఈ డి ఫోర్ కెనాల్ కాలువ ఏదైతే తెగిపోయి ఉన్నదో గత పదిహేను రోజుల క్రితం మా ప్రాంత ఈ పారువెల్ల గ్రామ రైతులు మరి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని కలిసినప్పుడు మరి వారు వెంటనే సహృదయంతో వెంటనే స్పందించి అప్పటికప్పుడు కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి మరి యొక్క కలెక్టర్ గారి యొక్క వారి యొక్క స్పెషల్ ఫండ్ నుంచి రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా మరి ఏవైతే పంటలు ఉన్నాయో ఇక్కడ సన్ఫ్లవర్ కానివ్వండి, మక్కాలు మొక్కజొన్నలు కానివ్వండి, మరి ఎండిపోయే దశలో మరి ఇప్పుడు వాళ్లకు మరి జీవగంజి పోసినట్టు ఈ యొక్క కెనాలు ఈ రైతులకు మరి ఎంతో ఉపయోగపడుతుంది. గత పదిహేను రోజుల క్రితం పనులు ప్రారంభిస్తే మరి ఏదైతే తెగిపోయిన కట్టను మరి కెనాల్ను పూడ్చి మరి ఈరోజు మరి సమృద్ధిగా చివరి కట్టు వరకు, చివరి ఆయకట్టు వరకు మరి ఈరోజు నీళ్లు రావడం జరిగింది. కాబట్టి మా పారువెల్ల గ్రామ రైతుల అందరి పక్షాన మేమందరం కూడా మన మానకొండూరు ముద్దుబిడ్డ గౌరవనీయులు మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారి యొక్క పనితనానికి నిదర్శనం, మరి వారి యొక్క దీక్షా దక్షతకు నిదర్శనం. గత నాలుగు సంవత్సరాల నుంచి పడవబడ్డటువంటి కెనాల్లో ఇలా సమృద్ధిగా నీరు రావడం అనేది మరి రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇక ముందు కూడా మా యొక్క పారువెల్ల గ్రామ గ్రామానికి వాస్తవంగా పెద్ద చెరువు ఉన్నది. ఆ చెరువును కూడా నింపుటకు మరి గత ప్రభుత్వ హయాంలో మరి దాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే గారు పది సార్లు పది సార్లు కూడా గ్రామస్తులందరూ కూడా ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా మరి గ్రామం పెద్ద చెరువు నింపడానికి ఎలాంటి సౌకర్యం చేయలేదు. మరి ఈ ఈ యొక్క విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి మేము తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఆయన గారు మరి ఎస్సీ గారికి ఈ అయితే ఈ ఇరిగేషన్ ఎవరైతే ఈ గారు కానీ ఎస్సీ గారికి కానీ వాళ్ళ ఆదేశాలు ఇచ్చి మరి దానికి కూడా మా చెరువు నింపుటకు పారువేల పెద్ద చెరువు నింపుటకు కూడా మరి ఈ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా తయారు చేయడం జరిగింది. మరి ఈ బడ్జెట్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన ల్యాండ్ ఎక్వేషన్ అది తీసేసి మరి ఈ చెరువును కూడా నింపుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి మా రైతుల పక్షాన మేము అందరం కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ జై కవ్వంపల్లి, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం. మరి పోతే ఈ మా ఈ ప్రాంత మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు మరి తీవ్రమైన ఆరోపణలు చేసిండు. మరి అయ్యా రసమయి గారు, మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎన్నో నేను నీళ్ళు తీసుకొచ్చినా, ఇవి తీసుకొచ్చినా, సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అని చెప్పిండ్రు కదా. మరి మా ప్రాంత రైతులు నాలుగు సంవత్సరాల నుంచి మరి యొక్క పంటలు లేక మరి దిక్కు ఎదురు చూసినట్టు, మరి వానకు ఎదురు చూసినట్టు, మొగులకి ఎదురు చూసినట్టు చూసిండ్రు. మరి ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఈ నీళ్లు తీసుకొచ్చిర్రు. ఇకనైనా మీరు ప్రగల్భాలు మాట్లాడడం మరి ఆపండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.